Hi friends, welcome to my channel. ఈరోజు నేను meeshoలో బుక్ చేసుకున్న శారీ అయితే వచ్చిందండి. అదే శారీ అయితే ఇక్కడ నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను. నేనేంటంటే online లో షాపింగ్ అయితే ఎక్కువ చేయనండి. బిఫోర్ మ్యారేజ్ అయితే మా అక్క అయితే చేస్తుండే, నేనైతే అస్సలు చేయను. ఈ శారీ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. అదే కాకుండా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా, ఎప్పుడెప్పుడు కొనుక్కోవాలని అయితే ఉండింది. ఫైనల్ అయితే నేనైతే తీసేసుకున్నాను. రియల్ మిర్రర్ వర్క్ శారీ అండి, మీ అందరికీ తెలుసు కదా. రియల్ మిర్రర్ వర్క్ శారీ అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. అదే శారీ అయితే నేను బుక్ చేసుకున్నాను. ఫైనల్ అయితే అన్బాక్సింగ్ కూడా చేస్తున్నాను. మా ఊర్లో అయితే ఫెస్టివల్ ఉంది, ముంతల దేవర అని చెప్పి అమ్మవారికి డీల్ మోసి చాలా బాగా చేస్తారు. నైట్ టైం ఫంక్షన్ కాబట్టి ఈ శారీ అయితే బాగుంటుంది అనుకొని ఈ ఫెస్టివల్కి అయితే నేను బుక్ చేసుకున్నానండి. ఆన్లైన్ షాపింగ్ అంటే చాలామందికి కొత్త వాళ్ళకైతే భయంగా ఉంటుంది. కలర్ ఎక్స్చేంజ్, అలాగే డ్యామేజ్ ఏమైనా ఉంటుందా, క్వాలిటీ ఉంటుందా లేదా అని చెప్పి చాలా డౌట్స్ ఉంటాయి. నాకు కూడా అదే డౌట్ అయితే ఉండింది. అన్బాక్సింగ్ చేసే వరకు, శారీ అంతా చూసేంత వరకు కూడా చాలా డౌట్ అయితే ఉండిందండి. ఒకవేళ ఏమైనా డ్యామేజ్ ఉన్నా, క్వాలిటీ బాగాలేకపోతే ఏం చేసేది, అమౌంట్ అయితే చాలా పెట్టి కొనుక్కుంటాం కదా. నా శారీ అయితే 1050 పడిందండి నాకు. ఇక్కడైతే ఎక్స్ట్రా మిర్రర్స్ కూడా ఇచ్చారు, జిప్లాక్.